అందరికీ నమస్కారం. Good evening students. ఈరోజు ఈ సిక్స్టీ థర్డ్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కూడా కాన్వెంట్లోనే చదువుకున్నాను. సో ఈ స్కూల్లోకి అడుగుపెట్టగానే నాకు నా స్కూల్, ఆ కాన్వెంట్, ఆ వాతావరణం, ఆ ఫ్రెండ్స్ అందరూ గుర్తొచ్చారు. So I feel very happy for that. I thank Nirmala గారు. సో ఇప్పటికే చాలా టైం అయింది, అందరూ అవార్డ్స్ ఫర్దర్ ప్రోగ్రామ్ కోసం ఎదురు చూస్తున్నారు పిల్లలందరూ. సో పిల్లలకి ఎక్కువ ఈరోజు ఏం చెప్పినా అంత కరెక్ట్ ఉండదు. బట్ ఇక్కడ అందరు పేరెంట్స్ ఉన్నారు కాబట్టి ఒక రెండు నిమిషాలు పేరెంట్స్కి ఏమన్నా చెప్పాలనుకుంటున్నా. మన పిల్లలే మన భవిష్యత్తు. పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మన మీదే ఉంటుంది. సో ఈరోజు మనం చూస్తున్నాం సొసైటీలో ఎట్లాంటి నేరాలు జరుగుతున్నాయి, సొసైటీ ఎలా ఉంది అనేది. సో ఏదైనా సరే మనం మన ఇంటి నుంచే మొదలు పెట్టాలనేది నా నమ్మకం. సో మనం ఇంట్లో పిల్లలకి ఎలా బిహేవ్ చేయాలి, పెద్దవాళ్ళని ఎలాగ రెస్పెక్ట్ చేయాలి, లేదా ఆడపిల్లల్ని ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలనేది మగపిల్లలకు కానివ్వండి, ఎలా ఉండాలి అనేది ఇద్దరికి, మగపిల్లలకి ఆడపిల్లలు ఇద్దరికీ మనం చెప్పడం అనేది చాలా అవసరం. కానీ పేరెంట్స్గా మనం ఎంతవరకు వాళ్ళతో అంత ఫ్రీగా ఉంటున్నాం? చాలామంది పేరెంట్స్ పిల్లలతో అన్ని విషయాలు డిస్కస్ చేయట్లేదు. కానీ అలా చేయకపోవడం వల్లే మన పిల్లలు వేరే అట్రాక్షన్స్కి చూసుకొని ఫోన్స్లో ఫ్రెండ్స్తో కానివ్వండి, ఏదన్నా కొత్త విషయాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు తప్పుదారి పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులుగా మనం వాళ్ళకి ఆ స్వేచ్ఛని, అంటే తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఫ్రెండ్స్గా ఉంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా. పిల్ పేరెంట్స్ అందరూ కూడా తల్లిదండ్రు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత పిల్లలతో కూర్చొని కొంత టైం స్పెండ్ చేస్తే వాళ్ళ ఆలోచన విధానం కానివ్వండి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏం అనుకుంటున్నారు, ఇలాంటివన్నీ మనం డిస్కస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పిల్లల ఫ్రెండ్స్, మన పిల్లలు ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటి, ఫ్రెండ్స్ని కూడా అప్పుడప్పుడు ఇంటికి పిలిచి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఏంటి, మనం ఏమైనా గైడ్ చేయగలుగుతామా పిల్లల్ని అనేది కూడా మనకు తెలుస్తుంది. అలాగే ఈరోజు మనకి పేపర్లో అత్యాచారం న్యూస్ లేకుండా మనం పేపర్ చూడట్లేదు. అది చిన్నపిల్లలు కానివ్వండి, పెద్ద పిల్లలు కానివ్వండి, ఏజ్తో సంబంధం లేకుండా మనం ఈరోజు లైంగిక అత్యాచారాల గురించి వింటున్నాం.
బట్ తల్లిదండ్రులుగా మనం మన పిల్లలకి ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్తున్నామా? చెప్పట్లేదు. ఎందుకంటే అలాంటివన్నీ మాట్లాడకూడదు మాట్లాడకూడదు మాట్లాడితే తప్పు అనే భావన ఇంకా చాలా మందిలో ఉంది పేరెంట్స్. కానీ అది కరెక్ట్ కాదండి. I request all the parents to be free with your children. Good touch bad touch గురించి అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికీ చెప్పాలి. అలా చెప్పిన రోజున వాళ్ళ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. లేకపోతే మనం చెప్పకపోతే ఎవరు ఎలా టచ్ చేసినా సరే ఓకే ఇలాగే టచ్ చేస్తారు కావాలనుకొని పిల్లలు అంటే వాళ్ళకి తెలియకుండానే ఆ లైంగిక వేధింపులకి గురవడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరికీ కూడా నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, పిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పండి. అలాగే మన ఇంట్లో మగపిల్లలకి ఇంట్లో ఉన్న ఆడపిల్లని ఎలాగ రెస్పెక్ట్ ఇస్తామో బయటికి వెళ్ళిన తర్వాత వేరే ఆడపిల్లల్ని కూడా అలాగే రెస్పెక్ట్ ఇవ్వాలి, అలాగే చూడాలనేది కూడా మనమే చెప్పాలి. మన పిల్లలకి తెలియదు, ఫ్రెండ్స్ ద్వారానో లేకపోతే ఇంకొకళ్ళ ద్వారానో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆడపిల్లల్ని ఏమన్నా ఏడిపిస్తే పోలీస్ కేసులు అవుతాయి. పోక్సో యాక్ట్ అనేది ఒకటి ఉంది, చాలా స్ట్రిక్ట్ పనిష్మెంట్స్ ఉన్నాయి అందులో. ఒక్కసారి ఆ కేసు కనుక రిజిస్టర్ అయితే పిల్లల మీద వాళ్ళ భవిష్యత్ అంతా నాశనం అయిపోతుంది. అలాగే డ్రగ్స్ ఒకటి ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. సో పిల్లలకి ఇవన్నీ చెప్పాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. కాబట్టి ఇక్కడ అందరూ తల్లిదండ్రులు ఉన్నారు, మీ అందరినీ కూడా నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ పిల్లలకి మంచి చెడు ఏంటి అనేది ఏ విషయమైనా సరే వాళ్ళ మనసుకు సంబంధించింది కానివ్వండి, శరీరానికి సంబంధించింది కానివ్వండి, తప్పనిసరిగా చెప్పాల్సిన బాధ్యత మన మీదే ఉంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా పిల్లల్ని ఎలాగ సేఫ్గా ఉండాలి అనేది మీ అందరూ బాధ్యతగా తీసుకొని ముందు ముందు ఇవన్నీ పిల్లలకి చెప్తారని ఆశిస్తున్నాను. అలాగే పిల్లలందరూ కూడా ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నట్టుంది. ఈ ఆ ప్రైజ్ తీసుకునే వాళ్ళందరికీ కూడా ముందుగానే కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈరోజు ఈ ప్రోగ్రాంలో నాకు పాల్గొనే అవకాశం ఇచ్చిన నిర్మల హృదయ అథారిటీస్ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటూ.